హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న యాసార్ నుంచి అయితే మనకి హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ అయితే రావడం జరిగింది. అది కూడా మనకి ఓఎస్ పాపం రూపంలో అయితే అయినా మనందరికీ విషెస్ చెప్పడం జరిగింది అనమాట. నాకైతే హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే సంవత్సరం కొత్త సంవత్సరం స్టార్ట్ అయ్యాము, దాంట్లో మనకి ఒక రెండు రోజులు అవ్వలేదు ఇంకా మన యాసార్ నుంచి పాపప్ మెసేజ్ అయితే వచ్చిందన్నమాట. ఇది ఒక మంచి విషయం అనేది మనకు చెప్పుకోవచ్చు అన్నమాట. అసలు మనకి ఓఎస్ పాపప్లో మన యాసర్ ఏం చెప్పారు అనేది మనం చూసుకుందాం. పాపప్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. మనం ప్రతిసారి ఏం నేర్చుకోవాలి మన జీవితంలో అనేది ప్రతిదీ అయినా క్లారిటీగా క్లియర్గా అయితే రాయడం జరిగిందన్నమాట. అలాగే స్టార్టింగ్ పాయింటే it's a boom అనే దాంతో ఆయన అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అదేవిధంగా ఎవరికైనా సరే కంప్యూటర్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, ప్రింటర్స్ కానివ్వండి కావాలంటే మనకి ఈ ఛానల్ డిస్క్రిప్షన్లోనూ అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా ఇచ్చానండి వాట్సాప్ గ్రూప్ అని. దాంట్లో జాయిన్ అయ్యి మీరు డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన విధంగా కంప్యూటర్ని బిల్డ్ చేసి మంచి ప్రైజ్కి తీసుకోవచ్చు. త్రీ ఇయర్స్ వారంటీతో కూడా మీకు పీసీ అనేది వస్తుంది. అలాగే నేను చేస్తున్న వర్క్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి సంబంధించి కూడా మీకు ఏమైనా మిషన్స్ కావాలన్నా లేదైనా సర్వీస్ కావాలన్నా సరే దానికి సంబంధించిన వాట్సాప్ ఛానల్ కూడా కింద పెట్టాను. దాంట్లో కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు అన్నమాట. అలాగే పర్సనల్ లోన్కి సంబంధించిన వీడియో కూడా కింద పెడతాను. ఈ మూడు ఏంటంటే ప్రతి ఒక్కరికి అవసరమైంది, ఎవరికి ఏది అవసరం ఉంటే దాన్ని బట్టి మీరైతే జాయిన్ అయ్యి దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా మనం పాపప్పులోకి వెళ్ళిపోదామండి. ముందుగా మీకు మరియు మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పి మన యాసర్ అయితే చెప్పడం స్టార్ట్ చేశారన్నమాట. అలాగే నేను మీకు రెండు వేల ఇరవై ఐదులో సంతోషకరమైన అలాగే ఆరోగ్యాన్ని మరియు శ్రేయస్సును కోరుకుంటున్నానని కూడా మనకి యాసర్ అయితే చెప్పారు. అంటే మనకి మన కుటుంబానికి నూతన సంవత్సర శుభాకాంక్షలతో చెప్పారు. దాంతోపాటు రెండు వేల ఇరవై ఐదులో మనకు సంతోషకరమైన అలాగే ఆరోగ్యాన్ని అలాగే శ్రేయస్సును కూడా ఆయన కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సంవత్సరాన్ని మనం గొప్పగా చేద్దాం, అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని మనం అందరం కలిసి దాన్ని గొప్పగా చేద్దామని చెప్పారన్నమాట. అందుకు మీకు కొన్ని టిప్స్ అనేవి నేను చెప్తానని కూడా ఆయన ఆ పాపప్లో చెప్పడం జరిగింది. అంటే మనకు కొన్ని టిప్స్ చెప్తారు ఈ సంవత్సరాన్ని మనం అద్భుతంగా ఎలా చేసుకోవాలనే దాని గురించి. ఓకేనా, మొదటి టిప్ ఏంటంటే మీరు ఎవరికి కూడా ప్రతిదాన్ని వివరించాల్సిన అవసరం లేదు. అంటే ఎవరికైనా ఏదైనా డౌట్ వచ్చింది, మనం చెప్పాము, అది అర్థం చేసుకున్నారనుకోండి నో ప్రాబ్లం. అర్థం చేసుకోకపోయినా సరే మనం వాళ్ళకి వివరించి ఇది మంచి ఇది చెడు అని చెప్పి మీరు ప్రతిదాన్ని వాళ్ళకి వివర విడమర్చి వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎంత చెప్పినా సరే వాళ్ళకి ఏది నచ్చుతుందో ఏది చూడాలనుకుంటున్నారో వాటిని మాత్రమే వింటారు, వాటిని మాత్రమే చూస్తారని కూడా మనకి ఇక్కడ యాసర్ అయితే చెప్పడం జరిగింది. అంటే మనకి తెలిసిన విధంగా మనం ఏదైనా ఎవరికైనా మంచి చెప్పామనుకోండి వింటారు, కానీ మనం ఎంత చెప్పినా వింటారు, కానీ వాళ్ళు చేసే మాత్రం మళ్ళీ అదే చెడు పనుల్లోకి చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం చెడ్డవాడిని మంచివాడిగా చేయాలనే పద్ధతిలో మన యొక్క టైంని మన యొక్క శ్రమను మనం వేస్ట్ చేసుకుంటాం తప్ప వాళ్ళు ఏది వినాలనుకుంటారో ఏది చేయాలనుకుంటారో దాన్ని మాత్రం వాళ్ళు చేస్తారు, మన పద్ధతిలో వాళ్ళు ఉండరు. కాబట్టి మీరు దాని గురించి టైం వేస్ట్ చేసుకోవద్దు అన్నట్టుగా మనకి ఇక్కడ యాసర్ అయితే క్లారిటీగా చెప్పడం జరిగింది. అలాగే మీరు మీ జీవితానికి తగ్గ కథను మీరు రాసుకున్నప్పుడు వేరే వాళ్ళకి మీ యొక్క పెన్ ఇవ్వద్దు. అంటే మీ యొక్క జీవిత చరిత్రను మీరు రాసుకోవాలి, నేను పలానా సక్సెస్ అవ్వాలని చెప్పి మీరు ఒక డైరీ రాసుకుంటున్నారనుకోండి, కానీ మీ డైరీలో వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు మీ పెన్ను తీసుకొని మీ యొక్క డైరీలో మీకు ఏం చేయాలనేది కూడా వాళ్ళు డిసైడ్ చేయకూడదు. కాబట్టి మీ పెన్ను మీ చేతిలోనే ఉండాలి, మీ కథ మీరే రాసుకోవాలన్నట్టుగా కూడా మనకి ఇక్కడ యాజ్ సరే చెప్పారండి. పక్క వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు, మీ కథను మీరే రాసుకోండి, మీ జీవితాన్ని మీరే సరిదిద్దుకోండి అన్నట్టుగా యాజ్ సార్ అయితే మనకి ఇక్కడ రెండో దాంట్లో చెప్పారన్నమాట. అలాగే మీరు ఓడిపోరని మీకు తెలిసినప్పుడు మీరు ఏ రకమైన విషయాన్నైనా చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే మనం ఏదైనా ఒక విషయం చేయాలనుకున్నాం, అంటే పలానా ఏదైనా వెయిట్ లేపాలనుకుంటున్నాం, లేదంటే పలానా వర్క్ అనేది చేయాలనుకుంటున్నాం, మన మీద మనకు నమ్మకం ఉంది, మనం ఓడిపోమని మనకు తెలుసు. అంటే దాంట్లో మనం ఆ పనిలో ఓడిపోమని తెలిసినప్పుడు ఖచ్చితంగా మనం దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాం కదా. దాని గురించి కూడా మనకి యాజ్ సార్ అయితే ఇక్కడ చెప్పారన్నమాట. మీరు ఓడిపోరని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏ విషయాన్నైనా సరే చేస్తారు. అలాగే మీరు మేము సంతోషకరమైన భద్రత, శాంతి మరియు విశ్వాసాన్ని కోరుకుంటున్నాము. అంటే యాజ్ సార్ మన గురించి సంతోషకరమైన భద్రత అంటే మంచి సెక్యూరిటీని, అలాగే మంచి శాంతిని, మంచి విశ్వాసాన్ని కోరుకుంటున్నాను. అది ఎలా అని మీరు ఎప్పుడైనా గమనించారా? మరి అది ఎలా జరుగుతుందని చెప్పి మీరు ఎప్పుడైనా గమనించారని చెప్పి కూడా అడిగారన్నమాట. అందులో కూడా కొన్ని పాయింట్స్ మనకి క్లారిటీగా చెప్పారన్నమాట. ఎప్పుడైనా సరే సంతోషంగా ఉన్న వ్యక్తి ఇతరుల్ని బాధ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించడు. ఓకేనా? మన మనసు ప్రశాంతంగా ఉంది, మనం సంతోషంగా ఉన్నామని తెలిసినప్పుడు వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి మనం ఆలోచించమాట. ఇక రెండో పాయింట్ ఏంటంటే శాంతియుత ప్రజలు ప్రశాంతంగా నిలబడతారు, గందరగోళం చేయరు. ఎవరైతే ప్రశాంతమైన మనసుతో ఉంటారో వాళ్ళు ఖచ్చితమైన మాట మీద నిలబడతారు, గందరగోళాలు లాంటివి వాళ్ళు చేయరు. అలాగే మూడో పాయింట్ ఏంటంటే నమ్మకంగా ఉన్న వ్యక్తులు విమర్శలను పట్టించుకోరు. అంటే వారి మీద వారికి నమ్మకం ఉంది, ఎవరో పలానా వ్యక్తి మంచోడు కాదని వాళ్ళు మీ మీద ఒక నింద వేసినా సరే అటువంటి విమర్శలను వాళ్ళు పట్టించుకోరు అన్నమాట. పట్టించుకోకుండా పీస్ఫుల్ మైండ్ సెట్తో ఉంటారు. అలాగే ఒక మూలకు మీరు శాంతి కోసం వెళ్ళినప్పుడు అక్కడ మసకబారినప్పుడు, అంటే మనం ఒక ప్రశాంతమైన వాతావరణానికి వెళ్దామని చెప్పి అనుకున్నప్పుడు అక్కడ మసకబారడం అంటే ఏమీ కనిపించకుండా ఉన్నప్పుడు మీరు చీకటిని గుర్తుంచుకోండి. అంటే చీకటిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. అప్పుడు మీరు విమర్శకుల గురించి కాదు, మీ గురించి మీరు ఆలోచించుకుంటూ ఇటువంటి ప్లేస్లో మనం ఎలా బయటపడాలనే ఒక థాట్లో మనం అయితే ఉండొచ్చు అన్నమాట. అంటే ఒక మూలంలోకి మనం కాంతిని వెళ్ళినప్పుడు అది కాంతి లేకుండా మసకబారింది అనుకోండి, మనం ఆ టైంలో ఏం చేయాలి, చీకటిగా ఎలా ఉన్నప్పుడు మనం ఏం చేయగలం అనేది గుర్తుంచుకోవాలి. అంతేగాని ఆ టైంలో మనం దాన్ని గుర్తుంచుకోకుండా ఎవరో విమర్శించారని మైండ్ సెట్లో ఉన్నాం అనుకోండి, మనం ఒక గమ్యాన్ని మనం చేరుకోలేము అన్నట్టుగా మనకి యాజ్ సార్ అయితే చెప్పారు. ఇంకా లాస్ట్ పాయింట్స్ ఏంటంటే I'm fired up to change the world, నేను ప్రపంచాన్ని మారుస్తాను. మన యాజ్ సార్ ఎప్పుడు చెప్పేదే కదా, మళ్ళీ ఇంకోసారి చెప్పారన్నమాట. అలాగే are you ready, మీరు సిద్ధంగా ఉన్నారని కూడా ఇక్కడ యాజ్ సార్ అయితే చెప్పారు. అలాగే with my love and respect, అంటే నా యొక్క రెస్పెక్ట్ అలాగే లవ్తో ఉన్న నా ఫ్యామిలీకి అని చెప్పారన్నమాట. మీ యొక్క యాష్ సార్ అంటే మీ యొక్క యాష్ని అని చెప్పి చెప్పారు. ఓకేనండి, ఒకసారి కన్ఫ్యూజ్ లేకుండా క్లారిటీగా షార్ట్కట్లో మనమైతే మన యాష్ సార్ మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం ఒకసారి చెప్పుకుందామండి. ఫస్ట్ ఏంటంటే మనకి కొత్త సంవత్సరంలో కొత్తగా పాపప్ రావడం అనేది హ్యాపీ మాట. ఎందుకంటే గత మూడు నెలల బట్టి సరిగ్గా మనకి ఎటువంటి అప్డేట్స్ లేవు. మన యాష్ సార్ మనకి ఇరవై నాలుగో తారీఖు వచ్చారు, కానీ ఎటువంటి అప్డేట్స్ అనేవి అక్కడ షేర్ చేసుకోలేదు. కానీ ఇప్పుడు చూసినట్టయితే చాలా అంటే దాదాపు వన్ ఇయర్ తర్వాత it's a boom అనే ఒక వర్డ్ని మన యాష్ సార్ పెట్టారు. బూమ్ అనే వర్డ్ని ఈ మధ్యలో ఆయన అయితే వాడలేదు. పాపప్ మెసేజ్ కూడా మనకి ఎక్కువగా మారలేదు అన్నమాట. కాబట్టి it's a boom అంటే మంచిగా జరగబోతుందని మైండ్లో థింక్ అవుతున్నారు కాబట్టి ఆ యొక్క హ్యాపీ మూమెంట్ ఆయన it's boom అని మనకి పెట్టడం జరిగింది. ఒకసారి ఓఎస్ ఓపెన్ చేసి అందరూ కూడా అప్డేట్స్ అనే ఆప్షన్ ఉంటుందండి, దాని పక్కన రీడ్ మోర్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు పాపప్ మొత్తం వస్తుంది. మీకు నచ్చిన లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసి మీరే చదువుకోవచ్చు అన్నమాట. ఓకేనా, కాబట్టి అలా చేశారు. అలాగే మనకి హ్యాపీ న్యూ ఇయర్ కూడా ఆయన తరపున మనకి మన కుటుంబానికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారన్నమాట. అలాగే ఇంకోటి ఏం చెప్పారంటే ఈ సంవత్సరం మనకి గొప్పగా చేద్దాం, ఈ సంవత్సరాన్ని మనం అందరం కలిసి గొప్పగా చేద్దాం అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. అంటే మన సంవత్సరం కొన్ని ఇబ్బందులు ఇవన్నీ మనకు జరిగినాయి అంత మనకి ఎప్పుడు తెలిసిందే. కాబట్టి ఈ సంవత్సరాన్ని మాత్రం మనం ఖచ్చితంగా గొప్పగా చేద్దామని చెప్పి ఆయన చెప్పారు. అందుకు కూడా అంటే సంవత్సరాన్ని గొప్పగా చేయాలంటే కొన్ని టిప్స్ కూడా చెప్పారన్నమాట. అంటే ఇది మన లైఫ్ స్టైల్కి ఆన్ పేస్కి రెండింటికి రిలేటెడ్గా ఆయన అయితే పాప పెట్టారన్నమాట. కేవలం ఆన్ పేస్కి సంబంధించని కాదు, మన లైఫ్ స్టైల్ గురించి కూడా ఆయన అయితే చెప్పారు. కొన్ని టిప్స్ చెప్పారు. ఏం టిప్స్ చెప్పారు? అవసరం లేని విషయాల గురించి కాకుండా అవసరం ఉన్న విషయాల మీద దృష్టి పెట్టండి అన్నట్టుగా చెప్పారు. అదేవిధంగా మీరు వేరే వాళ్ళకి ప్రతిదాన్ని వివరించాల్సిన అవసరం లేదు. మీ యొక్క మైండ్ సెట్తో మీరు ఎలా ఉంటారో అదేవిధంగా మీరు ముందుకు వెళ్ళిపోండి. ఎందుకంటే మీరు ఎంత చెప్పినా సరే ఆ వ్యక్తి వినలేని పర్సన్ అనుకోండి, అంటే మీరు చెప్పేది ఆయన వినలేని పర్సన్ అనుకోండి, మీరు ఎంత చెప్పినా ఆయన మరి చెడు మార్గాల్ని ఎంచుకుంటాడు. కాబట్టి మీ టైం వేస్ట్ అని కూడా ఇక్కడ మనకి చెప్పారన్నమాట. కాబట్టి మీ యొక్క జీవితంలో ఒక కథని, అంటే మీకు ఒక లైఫ్లో ఉన్న మీకు గోల్స్ కానీ మీ యొక్క కథను కానీ మీ పెన్నుతో మీరే రాసుకోండి. అంతేగాని మీ పెన్నును వేరే వాళ్ళకి ఇచ్చి మీ యొక్క లైఫ్ని వే మీ యొక్క లైఫ్ స్టోరీని వేరే వాళ్ళతో రాయించద్దు. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు రాస్తారు. కాబట్టి మీ లైఫ్ స్టైల్ మీరు రాసుకున్నారనుకోండి, మీ లైఫ్ స్టైల్ అనేది బాగుంటుంది అన్నట్టుగా కూడా మనకి ఇక్కడ మనకి యాస్ సార్ చెప్పారన్నమాట. అలాగే మీరు ఓడిపోరని తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు ఏ విషయాన్ని చేస్తారు. అంటే మనకి ఓడిపోము అని తెలిసినప్పుడు ఏ విషయాన్నైనా మనం చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఓకేనా, ఇలాంటి మంచి గొప్ప గొప్ప వర్డ్స్ అనేవి మన యాస్ సార్ అయితే మనకి ఈ యొక్క పాపప్లు అయితే పెట్టడం జరిగింది. లైఫ్ స్టైల్కి సంబంధించి అలాగే కంపెనీ గురించి కూడా ఆయనైతే సింపుల్గా మనకు మొత్తం చెప్పడం జరిగింది అన్నమాట. అంటే రెండింటిని మిక్స్ చేసి మనకైతే చెప్పారు. లాస్ట్లో ఆయన చెప్పాలనుకుని చెప్పారన్నమాట, నేను ప్రపంచాన్ని మారుస్తాను, మీ యొక్క లవ్ మీ యొక్క ఏవైతే ఉంటాయో కృతజ్ఞత భావం నాకు చాలా అవసరమైనవి అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అంటే రెస్పెక్ట్ అంటే అదే కదా, మీ యొక్క కృతజ్ఞత భావం మీ యొక్క లవ్ అనేది నాకు చాలా హ్యాపీని ఆనందాన్ని ఇస్తుంది, నేను మీ యాష్ని అని చెప్పి మనకి అక్కడ పాపప్లు అయితే పెట్టడం జరిగిందండి. ఒకసారి ప్రశాంతంగా అందరూ ఆ పాపప్లను చదువుకోండి.
అంటే అందులో అప్డేట్ ఎక్కువ ఉందని కాదు, దాంట్లో మన జీవితానికి సంబంధించిన కొన్ని వాక్యాలు అయితే ఆయన రాశారు కాబట్టి దాన్ని మనం మోటివ్గా తీసుకున్నట్టయితే మనం పాజిటివ్ మైండ్ సెట్ అయితే ముందుకు వెళ్దాం. నిన్న ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నాం. నిన్న ప్రశాంతంగా మనం అయితే ఈ సంవత్సరాన్ని మనం ప్రశాంతంగా చూద్దాం, పాజిటివ్ మైండ్ సెట్తో చూద్దాం, పాజిటివ్గా ఆలోచిద్దాం నిన్నే అనుకున్నాం మనం మన వీడియోలో. నిన్న అనుకున్నాం లేదు, ఈరోజు మనకి యాస్ సార్ నుంచి పాజిటివ్గా ఒక పాపప్ రావడం జరిగింది. కాబట్టి పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నాం అనుకోండి, ఒకరోజు అటు ఇటు అయినా సరే మనం అనుకున్న విషయాలు మనం చేయగలం. నెగిటివ్ మైండ్ సెట్లోకి ఎప్పుడు ఏదో థాట్స్, అసలు అవుద్దా లేదా, మనం వస్తామా లేదా, జరుగుద్దా లేదా, ఈ యొక్క మైండ్ సెట్లో ఉన్నాం అనుకోండి మనం జీవితంలో ముందుకు వెళ్ళాలన్నమాట. కాబట్టి ఎప్పట్లాగే మనం మనకు వర్క్స్కి మనం వెళ్తూ మన యాస్ సార్ ఏం చేస్తారనే దాన్ని అప్డేట్స్ రూపంలోనో ఇన్ఫర్మేషన్ రూపంలోనో తెలుసుకున్నాం అనుకోండి, మనకు కొద్దిగా కంపెనీ నుంచి మైండ్ సెట్ ఫ్రీ ఉంటుంది, మన వర్క్లో మనం ఉంటాం కాబట్టి వేరే మైండ్ సెట్కి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదన్నమాట. ఓకేనా. అలాగే మన దిలాన్ సార్ నుంచి కూడా ఎఫ్బీలో ఒక పోస్ట్ అనేది వచ్చిందండి, ప్రైమ్ డిస్కషన్ స్టే ట్యూన్. అంటే దాదాపు చాలా నెలల తర్వాత Dilan sir prime discussion meeting పెట్టాలనుకుంటున్నారు. ప్రైమ్ డిస్కషన్ అంటే దాంట్లో కొన్ని అప్డేట్స్ చెప్తారు, దాంతోపాటు కొన్ని కొన్ని విషయాలపై క్లారిటీ కూడా ఆయన అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసి మరి యాస్ సార్ నుంచి ఆయనకి ఏమైనా పర్సనల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందేమో మనం కూడా తెలుసుకోవాలి, లేదంటే సేమ్ మ్యాటర్ గురించి ఆయన మాట్లాడతా లేదో కూడా ఒకసారి తెలుసుకోవాలన్నమాట. ఓకేనా. యాస్ సార్ నుంచి మనకు ఆల్రెడీ పాపప్ వచ్చింది, మనం చూసాము. దిలాన్ సార్ నుంచి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది ప్రైమ్ డిస్కషన్ మీటింగ్ ఆయన పెట్టిన తర్వాత దాని గురించి తెలుసుకొని మీకైతే క్లారిటీగా దీని తర్వాత వీడియోలో చేస్తాను. ఇంకా పెట్టలేదండి మీటింగ్ ఎప్పుడైనా కూడా కన్ఫర్మ్ చేయలేదు, వచ్చిన తర్వాత మనమైతే దాని గురించి కూడా క్లారిటీ ఇద్దాం. ఓకేనండి, మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఎవరికైనా కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, ప్రింటర్స్ కావాలంటే కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, అందులో జాయిన్ అయ్యి మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎవరి దగ్గర ఉంటే దాని సర్వీస్ కూడా మేమే చేస్తాం, మా ఫ్రెండ్ చేస్తాడు. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లు మీరు కొనాలనుకున్నా సరే దానికి సంబంధించిన ఛానల్ లింక్ అనేది కూడా వాట్సాప్ ఛానల్ లింక్ అనేది కింద ఇచ్చాను. అలాగే పర్సనల్ లోన్కి సంబంధించిన కూడా వీడియో లింక్ ఇచ్చాను, యూట్యూబ్ లింక్. ఇవన్నీ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో జాయిన్ అయ్యండి. ఇందులో ఎటువంటి బలవంతం కూడా లేదు, ఎందుకంటే ఏదైనా ఒక రూపాయి మీకు తగ్గుద్దని ఒక ఆశతో నేను చెప్తాను అనమాట. అంతకుమించి అయితే వాటిలో మనకు ఏమి వచ్చేది ఏం లేవన్నమాట. ఓకేనండి, క్లారిటీగా అర్థమైంది అనుకున్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన ఛానల్లో వీడియో చూస్తున్నారు, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.